మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner. Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. సొంత ఊర్ల నుంచి వలసలు వెళ్ళిపోయి అద్దె ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి చాలా మందికి ఉంటుంది మనలో. కానీ అద్దె ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని ఎవరు ఊహించలేరు. ఏదైనా ఒకరు ఒక మనిషి మన ఇంట్లో చనిపోతే ఆ మనిషిని కనీసం ఇంటి దగ్గర తీసుకొచ్చి పెట్టుకునే స్థితి కూడా అద్దె ఇంట్లో ఉండదు. యజమానులు దానికి ఒప్పుకోరు. అంటే చనిపోయిన పర్సన్ని కానీ, లేకపోతే ఆ ఇంటి దగ్గర మనం ఏదైనా కార్యక్రమం చేసుకుంటామన్నా కూడా మీ సొంత ఇంటికి వెళ్ళి చేసుకోండి, మీ సొంత ఊర్లో వెళ్ళి చేసుకోండి అంటుంటారు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఎలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు? ఈ విషయం మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు motivational speaker, family counsellor Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో! నమస్తే అండి.
సో అద్దె ఇంట్లో అందరికీ అవసరమయ్యే కావాలనే ఉండం, అందరికీ అవసరమయ్యే వెళ్తాం కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఒకరు చనిపోతే నిర్దాక్షిణ్యంగా మీరు మీ ఊరికి వెళ్ళి చేసుకోండి, ఇక్కడ కుదరదు, పెట్టొద్దు అసలు ఇంటి దగ్గర అంటారు.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ అసలు ఎలా ఉంటుంది మ్యామ్, ఎలా ఫేస్ చేయగలరు?
ఏది కూడా చెప్పి రాదు.
కరెక్ట్,
ఇప్పుడు సమాజంలో కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి.
right, కరెక్ట్,
అందరికీ వస్తాయి. అందరికీ సొంత ఇళ్ళు కావాలంటే రావు.
రైట్.
మరి అద్దె ఇళ్ళల్లో వాళ్ళు బాధలు పడాల్సిందేనా అంటే కొన్ని తప్పవు. ఇప్పుడు ఎంతో అంటే రెండు పక్కలా చెప్పుకుందాం మనం. ఎంతో ఇష్టంతోటి, ఎంతో ఖర్చు పెట్టి, ఎంతో వాస్తు చూపించి, ఎన్నో ముహూర్తాలు చూసి, గృహప్రవేశాలు చేసి ఇల్లు కొనుక్కుంటారు.
ఓకే,
మళ్ళీ రెంట్‌కివ్వడం తప్పదు. మళ్ళీ ఇది మాది కావాలి గదా!
కావాలి
రెంట్‌కివ్వాలి. <chuckles> ఇవ్వాలి అంటే కూడా చాలా ఆలోచించిస్తారు. నిజమే. ఆ కష్టమేంటో కష్టపడిన వాళ్ళకి తెలుస్తుంది.
కరెక్ట్.
ఇల్లు నీట్‌గా ఉండాలి. అందులో ఎటువంటి అశుభాలు జరగద్దు, శుభాలు జరగాలి. ఆహ్, ఇలా వాళ్ళకి నచ్చినట్టుగా ఏదో అనుకుంటూ ఉంటారు.
ఓకే,
కానీ అన్నీ మనం అనుకున్నట్టే జరగవు గదా! ఇల్లు ఇల్లు అంటే అన్నీ కావాలంటే అవ్వదు. ఇల్లు రెంట్‌కివ్వాలి, ఆ ఇంట్లో ఏమి జరగకూడదు అనంటే కూడా కుదరదు గదా!
రైట్,
ఆ రెంట్‌కొచ్చిన వాళ్ళకి కూడా ఎన్నో కష్ట సుఖాలుంటాయి కదా!
అవును.
ఇప్పుడు హ్మ్, కొంతమందిని మనం చూస్తూనే ఉన్నాం. ఏదో వయసు మళ్ళిపోయి, ఏదో అనారోగ్యం చేసి ఆహ్, కాలం ఇదైన వాళ్ళు ఉంటారు.
కరెక్ట్,
కొంతమంది ఇళ్లల్లోనే పిచ్చి పనులు చేసుకుంటున్నారు. ఇవి రెంట్‌కున్నామా? మన సొంత ఇల్లా అని ఆలోచించి చేస్తారా? ఇవి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చేవి.
కరెక్ట్.
మరి ఇలాంటి స్థితిలో ఓనర్స్ ఏం చేయాలి? వాళ్ళ చేతిలో ఏమీ లేదు. రెంట్‌కున్న వాళ్ళ చేతిలో కూడా ఏమీ ఉండదు.
ఓకే.
అయితే ఏంటంటే ఇక్కడ మరీ అంత అమానుషంగా ప్రవర్తించకూడదు. మనం ఒకటి చూసాము. ఆహ్, వాళ్ళని అసలు ఇంట్లోకే రానివ్వలేదు. వాళ్ళు శ్మశానంలోనే ఎక్కడో ఆహ్, రోజులు వెళ్ళదీస్తున్నారు. పాపం చాలా తెలిసిన వాళ్ళందరూ అన్నీ ఇస్తున్నారు వాళ్ళకి అని. అంటే అన్నీ ఉండి గూడా వాళ్ళెందుకు అట్లా బాధలు పడుతున్నారు అంటే దానికి మనం ఇ- ఇది అని ఇదమిద్దంగా మనం ఎలా తేల్చి చెప్పగలం?
రైట్.
అది వాళ్ళ ఇల్లు కాదు, వీళ్ళేమో రానివ్వరు, పాపం వాళ్ళు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఇలాగే సరిపెట్టుకుంటున్నారు. ఎందుకు అనంటే దీనికి శాస్త్రాలు, ధర్మాలు ఆహ్, ఎన్నెన్నో చెప్తున్నారు, సాంప్రదాయాలు, ఆచారాలు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆచారం, ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం. ఈ ఊరికి ఆ ఊరు దాటితే అక్కడ వేరే సాంప్రదాయాలు.
కరెక్ట్.
మరి ఒకే ఊళ్ళో మరి ఒక్కొక్క ఇంటి పేరు ఉన్న వాళ్ళకి ఒక్కొక్క సాంప్రదాయం, ఒక్కొక్క గోత్రం ఉన్న వాళ్ళకి ఒక్కొక్క ఆచారం.
హ్మ్. హ్మ్.
అన్ని రకాలు ఉన్నప్పుడు ఏ ఎవరు ఎవరిని ఫాలో అవ్వలేరు.
రైట్.
మీది తప్పు అని వీళ్ళు చెప్పలేరు, వీళ్ళ తప్పు అని వాళ్ళు చెప్పలేరు.
హ్మ్.
కాబట్టి కొన్ని ఆహ్, అండర్‌స్టాండ్ చేసుకుంటూ, అర్థం చేసుకుంటూ, కొంచెం దయతోటి, మానవత్వంతోటి కొన్ని కొన్ని మనము ఆహ్, ఏమంటారంటే హ్మ్, వెసులుబాటు కల్పించుకోవాలి.
హ్మ్.
అన్నీ ఇలాగే జరగాలి, అన్నీ అలాగే జరగాలి, లేకపోతే కుదరదు అని నిర్దాక్షిణ్యమైనటువంటి ప్రవర్తన ప్రవర్తించకూడదు.
అంటే అదే ఇంట్లో యజమానులు వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే అప్పుడు ఈ శాస్త్రాలన్నీ ఏమైపోయినాయి?
మరి వ ఏం చేస్తారు?
అప్పుడు వాళ్ళేం జేస్తారు?
అవును. అంటే సహజంగా ఏం చెప్తారంటే ఆహ్, నమ్ముతారు.
హ్మ్.
అది నమ్మకాలు, మూఢనమ్మకాలే అనుకోండి. స ఇంక ఏమైనా సెంటిమెంట్ ఏదైనా సరే వాళ్ళకి కా అనుకోవచ్చు. ఏదనంటే ఎవరైనా చనిపోతే, ఇంట్లో చనిపోతే, అసలు ఎక్కడ చనిపోయినా గానీ అలా ఆత్మ తు- చు- ఇంటి చుట్టూ ఇంట్లో పదకొండు రోజులు, పదమూడు రోజులు తిరుగుతుంది అని చెప్తారు.
హ్మ్. రైట్. హ్మ్. అవును.
ఇది అందరూ నమ్ముతారు ఈ విషయాన్ని.
కరెక్ట్.
సరే, ఎవరిది వాళ్ళదే అయితే త- వాళ్ళ ఫ్యామిలీ మెంబరే కాబట్టి వాళ్ళకి ఓకే, వాళ్ళకి నష్టమేమీ లేదు.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు ఎవరైనా ఆ ఇంట్లో చనిపోతే వాళ్ళ ఆత్మ తిరిగితే ఇంకొకటి చెప్తారు.
హ్మ్.
ఎవరైనా సరే వాళ్ళ కోరికలు తీరకపోతే, కోరికనే కాదు, ఎవరి మీద ఒక పగ, కోపం ఉంది, ద్వేషం ఉంది, ఆ కక్షతో కూడా లేదా అతి ప్రేమతో కానీ చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఆత్మలు వదిలి వెళ్ళవు, అక్కడే తిరుగుతాయి అది నెరవేరే వరకు.
యెస్. హ్మ్. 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 రైట్.
అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా, అతి ప్రేమ ఉన్నా వదిలిపోలేవు, ఆ కక్ష, కోపాలు, ద్వేషాలున్నా వదిలిపోరు.
హ్మ్. హ్మ్.
రెండు బాధే కదా.
ఓకే.
మనిషి బ్రతికున్నప్పుడు అన్నీ రిసీవ్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాత వాళ్ళు ఆత్మలుగా తిరుగుతున్నారంటే ఎవరు భరించలేం, సహించలేం, భయపడతాం కదా.
కరెక్ట్.
ఎవరి వ్యక్తి వాళ్ళకంటే ఓకే, తెలుస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బయట వ్యక్తులంటే వాళ్ళకి తెలియదు. సో ఈ విషయాన్ని నమ్మేవాళ్ళు ఇలాంటివి అలౌ చేయరు.
హ్మ్. కరెక్ట్.
ముఖ్యంగా ఒక్కొక్క కమ్యూనిటీలో కొన్ని కొన్ని మ- మరీ మూఢంగా పాటించుకుంటూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది "ఆ, ఇవన్నీ ట్రాష్ అంటారు. అది ఎవరి నమ్మకం వాళ్ళది.
హ్మ్. ఓకే.
అయితే ఏది ఏమైనా సరే వాళ్ళు అలా అనుకుంటున్నప్పుడు మరీ అంత ఘోరంగా కాకుండా, ఇప్పుడు తె- తెలిసి ఇంట్లోనే పోతే వాళ్ళు ఏం చేయగలరు?
హ్మ్.
ఇప్పుడు ఆ, చెప్పిపోతుందా ప్రాణం? పోదు.
కదా!
కాబట్టి ఏదో వాళ్ళ ఆచారాలకు సంబంధించి వాళ్ళు శుద్ధి చేయించుకోవడమో, ఇల్లు ఖాళీ చేయించడమో ఏదో చేస్తారు.
హ్మ్.
ఎక్కడో హాస్పిటల్లో పోయారనుకోండి, అప్పుడు కూడా వాళ్ళని బాడీ తేవద్దని అదని ఇదని, ఎందుకంటే ఒకవేళ ఓనర్ యాక్సెప్ట్ చేసినా చుట్టుపక్కల వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు.
యాహ్! మిగతా అద్దెకుండే వాళ్ళకి.
కొంతమంది చెప్తారు ఓనర్కి, ఆహ్, తీసుకురానివ్వకండి.
హ్మ్.
ఇంటి అందరూ పిల్ల, పాప అందరం ఉన్నాం కదా ఇంట్లో, మరి బాడీని ఇంట్లోకి తీసుకురావు. కొంతమంది ఏంటంటే ఇంటి గుమ్మం వరకు తీసుకొచ్చి వాళ్ళకి అన్నీ చేస్తారు.
హ్మ్.
ఆహ్, వీళ్ళిలా ఫోను చేసి చెప్పడం వల్ల ఓనర్ కూడా ఇంటి దాకా తీసుకురాకండి అని చెప్తారు.
హ్మ్. రైట్.
అంత ఘోరంగా కాకపోయినా ఇప్పుడు ఇవాళ రోజున అన్ని అపార్ట్మెంట్లు వచ్చేసాయి కదా!
హ్మ్. హ్మ్.
సరే ఏ కింద ఉంటుంది కదా! సెల్లార్ ప్రాంతం ఉంటుంది. సరే అక్కడ ఏదన్నా చేసుకోమని చెప్పాలి.
హ్మ్.
కానీ కొంతమంది అది కూడా ఒప్పుకోరు. ఒప్పుకోనప్పుడు పాపం ఇగో ఇలా శ్మశానాల దగ్గర, బస్సు షెల్టర్స్ దగ్గర, బస్ స్టాండ్‌ల దగ్గర అది చాలా అమానుషం అది.
ఎంత ఘోరమైన సిట్యుయేషన్.
అం కదా!
ఎన్నున్నా ఏం లాభం ఆ టైంకి.
కాబట్టి ఎంత ఎక్కడైనా సరే ప్రతి విషయానికి ఒక పరిష్కారం, ఒక రెమెడీ ఉంటాయి.
కరెక్ట్.
అది అది చూసుకుని వాళ్ళకి కష్టం కలగకుండా ఒక ఒక మానవత్వంతోటి సాటి మనిషిగా కొంతలో కొంతైనా వాళ్ళకి ఏదో ఒక విధంగా హ్మ్, వాళ్ళకి ఉపశమనం కలిగించే మాటలు, ఒక కాస్తంత సాయము చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లోకి పోనీ తీసుకురావద్దని అది వాళ్ళిష్టం.
హ్మ్.
వాళ్ళు అది అది కూడా తప్పే అంటాను. కానీ సాధారణంగా ఎవ్వరు కూడా ఎవ్వరి వ్యక్తి వాళ్ళ సొంత వ్యక్తి అయినా ఇంట్లో పెట్టుకోరు.
హ్మ్. కరెక్ట్.
కానీ ఇలా హాస్పిటల్‌లో చనిపోతే ఇంటి గుమ్మం వరకు తీసుకురావద్దంటం అనేది తప్పు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఆ సంస్కారాలు చేయవలసినవి చాలా ఉంటాయి.
కరెక్ట్.
అవన్నీ ఎక్కడ చేయాలి?
హ్మ్.
అవి ఇంటి దగ్గర కొన్ని సంస్కారాలు చేస్తారు తీసుకొచ్చి.
అప్పటికే ఏడుస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళని మీరు ఇంకొంచెం గుచ్చినట్టు అవ్వదా?
ఏడుస్తూ ఉంటారు. కదా! చాలా బాధ.
హ్మ్.
సో, ఆ సంస్కారాలన్నీ ఎక్కడ చేయాలి? ఇంటికి అక్కడ ద గుమ్మంలోకి తీసుకొచ్చి అక్కడ అన్నీ చేసిన తర్వాత సాగనంపుతారు.
హ్మ్.
అది కూడా మీరు చేసుకోనివ్వకపోతే ఆహ్, వాళ్ళకి, వాళ్ళకి ఆ చనిపోయిన వాళ్ళకి, ఆ కుటుంబీకులకి ఎంతో బంధం ఉంటుంది.
రైట్.
వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది కదా!
హ్మ్.
దయచేసి మరీ అంత ఘోరంగా, అమానుషంగా ఆహ్, ఎళ్ళగొట్టకండి. కాస్తలో కాస్త మీరు అలా వాళ్ళకి ఒక ఉపాయాన్ని చెప్పి, ఒక పాక్షికంగానన్నా మీరు ఒప్పుకొని, ఒక ఒక పక్కన చేసుకోండి అని చెప్పగలగాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ చనిపోయిన వ్యక్తి ఆ రోజు వరకు అక్కడ తిరిగే ఉంటారు కదా!
హ్మ్.
అద్దెకు ఉన్నా గాని.
కదా!
ఇంటికొచ్చిన భావన ఆత్మ పదకొండు రోజుల వరకు అక్కడే తిరుగుతుంది అంటారు.
హ్మ్.
మరి ఆయనకి ఇంటికి రావాలని అనిపిస్తుంది కదా! చనిపోయిన ఆయనకి నేను చనిపోయానని తెలుస్తూ ఉంటుంది ఆత్మకి.
హ్మ్.
అక్కడే తిరుగుతుంది కాబట్టి. అరే! నన్ను ఇంటికి కూడా రానివ్వలేదు అని బాధపడుతుంది. కనీసం ఆ చనిపోయిన ఆ వ్యక్తికి కూడా తెలుస్తుంది మన శాస్త్రాలు, ధర్మాలు. ఇంట్లో చనిపోతే ఇంట్లో పెట్టరు. చనిపోయిన వ్యక్తిని వెంటనే కిందకి దించేస్తారు.
హ్మ్.
ఆహ్, ఇంట్లో నుంచి బయటకు తెచ్చేస్తారని చనిపోయిన వ్యక్తికి కూడా తెలుసు.
రైట్.
కానీ గేట్‌లోకి కూడా నన్ను రానివ్వలేదు అనే బాధ ఆత్మను కూడా పట్టి పీడిస్తుంది.
వావ్!
ఇవన్నీ నమ్మకాలుంటే.
హ్మ్.
అలాంటప్పుడు కనీసము మీరు ఇంట్లోకి కాకపోతే ఆ వాకిట్లో కన్నా తెచ్చుకోనివ్వండి.
హ్మ్.
వాళ్ళ ఇంటి గుమ్మం వరకు వచ్చి నన్నింత చక్కగా సాగనంపారు అని ఆ చనిపోయిన వ్యక్తి కూడా ఆహ్, ఏమంటారంటే ఒక హ్మ్, ఒక ఒకలాంటి సంతోషము, ఒక తృప్తి, ఆహ్, మనశ్శాంతితో ఆ ఆత్మ వెళ్ళిపోతుంది.
రైట్. హ్మ్. రైట్.
అందుకని మానవత్వం లేకుండా ఇలా చేస్తే అది మీ వరకు మీకు గొప్ప కావచ్చు.
హ్మ్.
అబ్బా! హమ్మయ్య! రానీయకుండా చేసాం మాకు హాయిగా ఉంది. అలా అనుకుంటున్నారు. సమస్యలనేవి ఎప్పుడూ ఉంటాయి. ఈ సమస్య పోతే ఇంకో సమస్య వస్తూనే ఉంటుంది.
కరెక్ట్. హ్మ్.
ఒక సమస్య పోంగానే మీరు అంత రిలీఫ్ అవుతారా?
ఇంకో సమస్య వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారా?
హ్మ్.
కాబట్టి అక్కడ విషయాన్ని చాలా సున్నితమైన విషయాలు ఇలాంటివి బాధ కలిగించకుండా, మీరు బాధపడకుండా కూర్చుని రెండు మూడు నిమిషాలు ఏం చేద్దామండి ఏం చేద్దామండి అని ఓనరు టెనెంట్ కూడా మాట్లాడుకున్నట్టయితే ఏదన్నా ఒక ఉపాయం తడుతుంది.
హ్మ్. కరెక్ట్.
సరే, వయా మీడియాగా ఒక ఒక ఉపాయంతో వెళ్ళిపోవాలి.
హ్మ్.
అంతేగాని ఇలాగే ఉండాలి. అసలు కొంతమంది ఇల్లు ఖాళీ చేయిస్తారు.
రైట్.
అసలు మొత్తుకోళ్ళు ఏడుపులు చేస్తుంటే ఇల్లు ఎలా ఖాళీ చేయాలి?
హ్మ్.
అది ఇంకా ఘోరం కదా.
కరెక్ట్.
అలాంటి పనులు అలాంటి మాటలు చేయకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు దుఃఖంలో ఉంటారు.
హ్మ్.
కష్టం అనేది ఎవరికైనా ఒకటే. మీరు అలా చేస్తే మీకే చెడ్డ పేరు.
రైట్. హ్మ్.
అంత దుర్మార్గంగా అమానుషంగా మానవత్వం లేకుండా ఎల్లగొట్టారను, ఇంట్లోకి తీసుకురానివ్వలేదను శాపాలు కూడా పెడతారు.
పేరొస్తుందిగా. కరెక్ట్.
ఏ వాళ్ళకి రావా, వాళ్ళకు కూడా ఇలాగే అవుతుంది, ఇలాంటి శాపాలు వస్తాయి.
హ్మ్.
అది మీకు మంచిదా?
కాదు.
మీకు పిల్ల పాప ఉంటారు కదా.
హ్మ్.
అందుకని ఎవరిని ఏడిపించొద్దు, ఎవరిని బాధ పెట్టద్దు. తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక చేస్తున్నామండి, తప్పదండి అన్న పద్ధతిలో మీరు ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటే ఒక ఉపాయం తడుతుంది.
హ్మ్.
అప్పుడు ఆ ఉపాయంతో వెళ్ళండి. మరి ఇంత ఇంట్లోకి రాని ఇక్కడ రోడ్డు మీద శ్మశానంలో బ్రతికేలాగా చేస్తారా? ఇప్పుడు దునియా అంతా మీ గురించే చెప్పుకుంటుందిగా మీరు అలా చేశారని.
హ్మ్.
మీకు అది మంచిదా?
కాదుగా.
వాళ్ళు భార్య బిడ్డలతో శ్మశానంలో ఉన్న మనిషేనా ఎప్పుడన్నా?
హ్మ్.
ఎంత అలమటిస్తూ ఉంటారు. సెక్యూరిటీ ఉన్న రోజులైనా ఈ రోజులు?
హ్మ్.
పిల్లల్ని భార్యని పెట్టుకుని నడివీధిలో శ్మశానంలో ఉండటం అంటే ఏదో సినిమాలో చూపించినట్టుంది నాకు, చాలా విచిత్రంగా అనమాట. మరి ఎవరు ఆ ఓనర్ అనేది నాకు అర్థం కాలేదు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా తప్పు. ఇలాంటి తప్పులు ఇక మీద జరగకుండా చూసుకోవాలి. ఇది చూసిన వాళ్ళందరూ కూడా దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం ఇలా ఉండకూడదు అనేది నేర్చుకోవాలి.
హ్మ్.
ప్రతిదానికి ఒక రెమెడీ ఉంటుంది ఉంటుంది అది తెలుసుకోవాలి.
ఉంటుంది.
తెలుసుకుని దాని ప్రకారం వెళ్తే ఎవరికి బాధ కలగదు.
Okay ma'am, thank you so much.
Thank you.